Hi friends, అభిమానం వెర్రితలలు వేస్తే ఎలా ఉంటుందో చెప్పడానికి మరో సంఘటన తొక్కిసలాట జరిగింది. టీవీకే అనే పార్టీ పెట్టుకున్న Vijay joseph అనే తమిళ సినిమా నటుడు, హీరో ఓ ర్యాలీ పెట్టాడు, పొలిటికల్ ర్యాలీ. అందులో తొక్కిసలాట చోటు చేసుకుంది. 20 మంది అండి ఆ తొక్కిసలాటలో అక్కడికక్కడే మరణించారు. చాలా మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఇక గాయపడ్డ వాళ్లను కరూర్ హాస్పిటల్కు తరలించారు. ఆ చనిపోయిన వాళ్లలో ముగ్గురు చిన్నపిల్లలు కూడా ఉన్నారు అని ఆ లోకల్ ఆసుపత్రి వర్గాలు చెప్తూ ఉన్నాయి. అనుకున్న టైంకి 6 గంటలు ఆలస్యంగా వచ్చాడు Vijay joseph. సో ఆయనను చూసేందుకు ఒక్కసారిగా అభిమానులు ఎగబడ్డారు. ఒక టైం ఇచ్చాడు, ఆ టైం వరకు కొంతమంది అభిమానులు వచ్చారు, వెయిట్ చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, వస్తాడు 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 అని చెప్పి వెయిట్ చేస్తున్నారు. రాడు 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 రాడు. గంట, 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు, 5 గంటలు, 6 గంటలు ఆలస్యమైంది. ఇంకా ఇంకా జనం చేరుకుంటూనే ఉన్నారు, చేరుకుంటూనే ఉన్నారు. ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ బిల్డ్ అవుతుంది మనిషికి ఎవరికైనా కానీ. అంత ఆలస్యం అయ్యేసరికి ఒక్కసారిగా ఆయన రాగానే ఎంతసేపు ఉంటాడో లేదు తెలీదు, ఎగబడ్డారు అభిమానులు. సో దాంతో ఈ ఘటన చోటు చేసుకుంది. విజయ్ని చూడడానికండి ఒక బిల్డింగ్కు సంబంధించిన పిట్టగోడ మీద చాలామంది అభిమానులు వచ్చి కూర్చొని ఆ చుట్టుపక్కల దానికి చేరడంతో పిట్టగోడ కుప్పగూలిపోయింది. దాంతో చాలామంది అండి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. కొంత గందరగోళం, తొక్కిసలాట. ఇంక దీంతో అండి విజయ్ తన ప్రసంగాన్ని మధ్యలోనే ఆపేశాడు. వేదికపై నుంచి police please help, police please help అని చెప్పి ఇక విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి. ఈ Vijay joseph ర్యాలీలో తొక్కిసలాట ఘటన మీద తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ఆయన దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సరే, పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకొని తగిన చర్యలు తీసుకోండి అని చెప్పి కరూర్ జిల్లా కార్యదర్శి వి సెంధిల్ బాలాజీని ఆదేశించారు. ఇక ఇప్పటికే అండి ఆయన ట్వీట్ పెట్టారు స్టాలిన్, ఈ తొక్కిసలాట అందులో కొంతమంది మరణించడము నాకు ఒక్కసారి షాక్ తగిలినట్టయింది, ఆవేదనకు గురి చేసింది, స్థానిక యంత్రాంగాన్ని తగిన చర్యలు తీసుకోండి అని చెప్పి నేను కోరాను అని చెప్పి ట్వీట్ పెట్టారు స్టాలిన్. సో ఇది జరిగింది. దీన్ని మీరు ఎలా విశ్లేషిస్తారండి? సింపుల్ సింపుల్. అభిమానము అనేది పిచ్చి స్థాయికి చేరుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పడానికి ఒక ఉదాహరణ. అభిమానం పిచ్చి స్థాయికి చేరుకుంటే సినిమాలో కథ లేకపోయినా సరే 100 కోట్లు వసూలు చేస్తాయి. సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు మనీ సినిమాలో ఎప్పుడో రాశారు, నువ్వు ఉంటే చాలే అంటారు, కథ ఎందుకు పోన్లే అంటారు అని చెప్పి. వారేవా ఏమి ఫేసు, అచ్చం హీరోలా ఉంది బాసు. ఆ పాటలో లైన్స్ ఏనండి, నువ్వు ఉంటే చాలే అంటారు, కథ ఎందుకు పోన్లే అంటారు, టికెట్లకు కొట్టుకు చస్తారు, జనం ఎగబడతారు. ఆ రోజు ఉన్నటువంటి ఫ్యాక్ట్ అది. ఇప్పుడు అదే ఫ్యాక్టా? ఇంత చదువుకొని, ఇంత ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పెరిగి, ఇంత నాలెడ్జ్ పెరిగి ఆ పిచ్చి కిందికి దిగదా? సినిమాను అభిమానించడం వేరు, కళ మీద పిచ్చి ఉండడం వేరు, కళాకారుడి మీద పిచ్చి అతి స్థాయికి చేరుకోవడం వేరు. కళాకారుల మీద అభిమానం ఉండాలి. అభిమానం పిచ్చి స్థాయికి వెళ్ళింది అనుకోండి ఏం జరుగుతుంది అంటే, నువ్వు ఏ జనరేషన్ అయినా ఇదేనా?
ఎన్టీఆర్ ఏఎన్ఆర్ గారి జనరేషన్లో అదే కథ, కృష్ణ గారు శోభన్ బాబు గారి జనరేషన్లో అదే కథ, చిరంజీవి గారు బాలకృష్ణ గారు వెంకటేష్ గారు నాగార్జున గారు అదే కథ ఆ జనరేషన్లో. ఆ తర్వాత వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు మహేష్ బాబు గారు వాళ్ళ జనరేషన్లో అదే కథ. నెక్స్ట్ జూనియర్ ఎన్టీఆర్ గారు, రామ్ చరణ్ గారు, అల్లు అర్జున్ గారు వీళ్ళు ఉన్నటువంటి జనరేషన్లో అదే కథ. ఇప్పుడు నేను కొంతమంది హీరోల పేర్లు చెప్పలేదు, మా హీరో పేరు ఎందుకు చెప్పలేదు నువ్వు అని చెప్పి కూడా ఆలోచించే వాళ్ళు ఉంటారు. చూడండి మీరు కావాలంటే మ్యాటర్ ఆ హీరో పేరు ఈ హీరో పేరు కాదండి, I'm talking about generations. ఏంది పిచ్చి? ఇప్పటివరకు ఈ Vijay joseph ఏం సాధించాడు? ఇంకా ఏం సాధించలేదు కదా. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన నెక్స్ట్ గెలిచిన తర్వాత ఏం చేస్తాడు ఏం చేయడు అనేది తెలుస్తుంది. అట్లా ఒక అరే ఇంత మంచి పనులు చేస్తున్నాడు ఈ రాజకీయ నాయకుడు అని ఒక అభిమానం పెరిగింది అనుకోండి, డైరెక్ట్ ఇంపాక్ట్ నీ కుటుంబం మీద పడింది ఆ రాజకీయ నాయకుడు తీసుకునేటటువంటి చర్య వల్ల. అప్పుడు నీలో ఒక అభిమానం పెరిగింది అనుకోండి, అది కూడా పిచ్చి స్థాయికి వెళ్ళక్కర్లా. డెఫినెట్గా అండి మనం దాన్ని అర్థం చేసుకోవచ్చు. అరే ఫలానా నిరుద్యోగి చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాడు, వరుసగా డిఎస్సి వేయడం లేదు ఫలానా ప్రభుత్వము, ఇదిగో టక్కున ప్రభుత్వం మారింది, డిఎస్సి వేశారు, ఏకదమ్న 20,000 మందికి ఉద్యోగాలు ఇచ్చారు, ఆ ఉద్యోగాలలో 20,000 కుటుంబాలు బాగుపడ్డాయి, అభిమానం పెరగవచ్చు. ఉత్తరప్రదేశ్ సర్కార్ యోగి ఆదిత్యనాథ్ గారు పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలండి ఏకదమ్న 60,000 మందికి ఉద్యోగాలు ఇచ్చేశారు పోలీస్ కానిస్టేబుల్స్కి. జస్ట్ 2 months back మనం వీడియో పెట్టుకున్నాం. అంటే 60,000 కుటుంబాలకు ఆయన ఒక దారి చూపించారు నిరుద్యోగ యువతకు. అభిమానం పెరుగుతుంది. అరే ఈ రోజు మా ఇంట్లో మేము దీపం వెలిగించుకుంటున్నాం అంటే దానికి కారణం యోగి ఆదిత్యనాథ్ ఉంటుంది. అది డెఫినెట్గా ఎగ్జాంపుల్స్ ఇస్తున్నా. కానీ అసలు ఏమీ చేయలేదు ఇంకా ప్రజలకు. అప్పుడే ఇంత స్థాయి పిచ్చి వెర్రి అభిమానం ఏంటి అంటే ఇది సినిమా మీద ఉన్న అభిమానం అండి. సినిమా నటుడు vijay బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి, యాక్టరు, అభిమానము వెర్రి స్థాయికి వెళ్ళిపోవడం. ఎందుకు అంత పిచ్చి స్థాయి, ఎందుకంత వెర్రి స్థాయి? జనాల దగ్గర డబ్బులు బాగా లాగడానికి సినిమా నటీనటులు అభిమాన సంఘాలు మెయింటైన్ చేయడము, అభిమాన సంఘాలను పెంచి పోషించడాలు, సినిమాలకు హైప్ తీసుకురావడాలు, ప్రీమియర్ షోలు వేరే దేశాల్లో కూడా ఉన్నాయండి. సినిమాలకు హైప్ వచ్చేటటువంటి వేరే దేశాలు ఉన్నాయి. సూపర్ మ్యాన్ సినిమా వచ్చినప్పుడు ఆ మధ్య హైప్ వచ్చింది. యాక్టర్ మీద హైప్ కాదు అది, ఆ పాత్ర మీద ఉన్నటువంటి హైప్, సినిమా మీద హైప్. ఎవ్వరు కూడా కొట్టుకు చావలేదు, తొక్కిసలాటలో మరణించలేదు. Mission Impossible the Final Reckoning వచ్చింది, పెద్ద బ్లాక్ బస్టర్ అది. ఎవరు తొక్కిసలాటలో చావలేదు, ఎవరు కొట్టుకు చావాల. మన దగ్గర ఎందుకు ఈ గోల? సినిమా నటీనటులను చూడడానికి ఇంతమంది ఎగబడ్డం. ఆ పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. కొన్నిసార్లు ఏమో పోలీసు వాళ్ళు రాకరా నాయనా అని చెప్పినా సరే సినిమా నటీనటులు వెళ్తారు, సినిమాలు చూడడానికి వెళ్తారు. అక్కడ ఉన్న తొక్కిసలాటలో మరణించి చచ్చిపోయి కుటుంబం చిన్న భిన్నమైతే వాళ్ళకు కొన్ని పైసలు ఇస్తారు. మళ్ళీ వీళ్ళందరూ గొర్రెల్లాగా చూసావా మా అన్న చచ్చిపోయిన వాళ్ళకి పైసలు ఇచ్చాడు, 30 లక్షలు ఇచ్చాడు, 40 లక్షలు ఇచ్చాడు అని చెప్పి ఎగేసుకొని ఎగబడ్డం. పోలీసు వాడు రాకరా నాయనా అని చెప్పినా కానీ అక్కడికి వెళ్ళే సినిమా యాక్టర్స్ ఉన్నారు. హైదరాబాద్లో కూడా మనం చూసాం సంధ్యా థియేటర్ సంఘటన. మేము హ్యాండిల్ చేయలేమురా బాబు, ఇక్కడ అక్కడే ఆర్టీసీ క్రాస్ రోడ్స్, అక్కడే థియేటర్లు, అక్కడే రెస్టారెంట్స్, వద్దు వద్దు నాయనా వద్దు, ఈ క్రౌడ్ మేము హ్యాండిల్ చేయలేము అని చెప్తే మళ్ళీ అక్కడికి వెళ్ళి పైకి టాప్ జీప్ టాప్లో పైకి లేచి చేతులూపి ధడేలు మన గేట్లు ఓపెన్ చేసి తొక్కిసలాట. మళ్ళీ ఆయన ఏమన్నంటే మళ్ళీ ఫీల్ అయ్యేవాళ్ళు మీలో చాలామంది మహామేధావులు ఉన్నారు, నాకు నీతులు చెప్పేవాళ్ళు, హీరోదేం తప్పు లేదండి, అదండి ఇదండి. ఒక్కొక్క సంఘటనలో ఒక్కొక్కరిది ఉంటుందండి. బెంగళూరు సంఘటన మీరు చూశారు, క్రికెట్ నాకు కూడా ఉంది అభిమానం క్రికెట్. నేను కూడా స్టేడియంస్కి వెళ్ళి క్రికెట్లు మ్యాచ్లు చూసినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. కానీ అక్కడ సిచ్యువేషన్ ఏంటండి, బెంగళూరు లోపల వాళ్ళు ఏదో పెద్ద వరల్డ్ కప్ గెలిచినట్టు మొనగాళ్ళు 17 ఏళ్ల తర్వాత లింగు లింగుమని ఒక కప్పు పట్టుకొచ్చారు. ఆ రోజు ఒక 6 అవతలోడు పీకింటే మళ్ళా దెబ్బకి ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళేవాళ్ళు బెంగళూరు టీం వాళ్ళు. 17 ఏళ్ల తర్వాత కింద మీద పడి ఒక కప్పు తీసుకొని వస్తే వాళ్ళు ఏదో పెద్ద ఘనకార్యం సాధించినట్టు ఐపీఎల్ బెంగళూరులో లక్షలాది మంది రోడ్ల మీదకి వచ్చి గోలగోల రచ్చరచ్చ. అక్కడ 2-3 తప్పులు ఉన్నాయి. ఐపీఎల్ టీం తప్పు ఉంది, జనాల తప్పు ఉంది, ప్లస్ ప్రభుత్వం తప్పు ఉంది. కొన్ని చోట్ల అండి ప్రభుత్వం తప్పు ఉంటుంది, కొన్ని చోట్ల పోలీసులు ఉంటుంది, కొన్ని చోట్ల ఆ యాక్టర్స్, క్రికెటర్స్, సెలబ్రిటీస్ వాళ్ళ తప్పు ఉంటుంది. కామన్గా ఉండే తప్పు జనాల దగ్గర ఉంటుంది. ఇప్పుడు ఆ 20 మంది ఏం చేస్తాడు? ఇప్పుడు అందరికి వాళ్ళకి తలా ఒక 20 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు ఎంతో బారేస్తాడు. మళ్ళీ అందరు గొర్రెలందరూ అన్న అన్న గొప్పోడు రా, అన్న గొప్పోడు రా, కోటి రూపాయలు ఇచ్చి అందరికి ఇచ్చాడు రా, 5-6 కోట్లు ఖర్చు పెట్టాడు రా అంటాడు. నువ్వు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఆ 20 మంది మళ్ళీ తిరిగి రారు. ప్రభుత్వమే ఇస్తుంది, ఈయన ఇవ్వక్కర్లేదు. ఇప్పుడు ప్రభుత్వమే ఎక్స్గ్రేషియా అంటది, ఇస్తుంది ప్రభుత్వమే. వెర్రి అభిమానాన్ని క్యాష్ చేసుకునే ప్రయత్నం అండి అందరూ ఈ దేశంలో.